స్టేషన్కు కావ్య అయితే క్యారేజ్ తీసుకొని వస్తుంది. అది చూసి అక్కడ ఉన్న కానిస్టేబుల్ అయితే మీరెందుకు తీసుకుని వచ్చారు, మేము పెడతాం కదా అని చెప్పి అంటుంది. అది వినగానే కావ్య ఇలా అంటూ ఉంటుంది, లేదు మేడం ఆయనకి బయట ఫుడ్ తినే అలవాటు లేదు, అందుకే తీసుకువచ్చాను అని చెప్పి అంటుంది. అది వినగానే అక్కడ ఉన్న కానిస్టేబుల్ అయితే సరే రండి సెల్ ఓపెన్ చేస్తాను పెడదురు కానీ అని చెప్పి అంటుంది. దాంతో కావ్య అయితే సరే మేడం పదండి అని చెప్పి వెళ్తుంది. ఇక లోపలికి వెళ్ళాక రాజ్కి స్వయంగా కావ్య తన చేతులతో తాను తినిపిస్తూ ఉంటుంది. అలా భోజనం తినిపిస్తూ ఉండగా రాజు కావ్యను చూసి చాలా బాధపడుతూ ఉంటాడు. ఎందుకు నాకు ఈ పరిస్థితి వచ్చింది అని చెప్పి అనుకుంటూ ఉంటాడు. ఇక కావ్య అయితే రాజుకి తినిపిస్తూ మీరు ఎంత ఆకలితో ఉన్నారో నాకు తెలుసండి, అందుకే మీకోసం తీసుకువచ్చాను అని చెప్పి తనైతే దగ్గరుండి రాజుకి భోజనం తినిపిస్తూ ఉంటుంది. అలా తినిపిస్తూ తనైతే రాజుకి తినిపించాక అక్కడి నుండి వెళ్ళిపోయా వెళ్ళిపోతుంది. ఇక రాజు అయితే అలా ఒంటరిగా ఉంటాడు. ఇక మరుసటి రోజు కోర్టులో సబ్మిట్ చేస్తారు. ఇక లాయర్ గారు ఇలా అంటూ ఉంటాడు, రాజు ఏ కత్తితో పొడిచాడో ఆ కత్తి వేలుముద్రలు ఫింగర్ ప్రింట్స్ అవి తీసుకొని వచ్చాము, ఆ ఫింగర్ ప్రింట్స్ మీరు ఒకసారి చెక్ చేయండి సార్ అని చెప్పి లాయర్ జడ్జికి ఇస్తాడు. అది విని జడ్జి అయితే సరే ఇలా ఇవ్వండి అని చెప్పి అంటారు. ఇక ఆ ఫింగర్ ప్రింట్స్ని ప పరిశీలన చేస్తారు. ఇక ఆ finger prints Raju finger finger prints ఈ రెండు మ్యాచ్ అయ్యా లేదా అని చెప్పి అలా చూస్తూ ఉంటారు. ఇక ఇంతలో అక్కడ ఉన్న కావ్య, సుభాష్, అపర్ణ వీళ్ళందరూ కూడా ఏం తీర్పు వస్తుందో ఏంటో అని చెప్పి కంగారు పడుతూ అలా చూస్తూ ఉంటారు. ఇక అక్కడ ఉన్న జడ్జి గారు ఇలా అంటూ ఉంటారు, ఆ సామ్రాట్ కడుపులో పొడిచిన కత్తి ఫింగర్ ప్రింట్ అలాగే ఈ రాజు ఫింగర్ ప్రింట్స్ ఈ రెండు కూడా మ్యాచ్ అయ్యాయి కదా, ఈ హత్య రాజే చేసినట్లుగా నిర్ నిర్ధారణ అయింది అని చెప్పి అంటారు. అది విని అక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా ఒక్కసారిగా షాక్ అయిపోతారు. ఇక రాజు అయితే ఒక్కసారిగా షాక్ అయ్యి అలా చూస్తూ ఉండిపోతాడు. ఏంటి వీళ్ళు ఇలా అంటున్నారు, ఆ ఫింగర్ ప్రింట్స్ నావవ్వడం ఏంటి అని చెప్పి రాజు షాక్ అయ్యి అలా చూస్తూ ఉండిపోతాడు. ఇక ఆ మాట వినగానే కావ్య, అపర్ణ, సుభాష్ వీళ్ళందరూ కూడా షాక్ అయ్యి అలా చూస్తూ ఉండిపోతారు. ఇక అప్పు కూడా ఎందుకు ఇలా జరిగింది, బావగారు ఫింగర్ ప్రింట్స్ మ్యాచ్ అవ్వడం ఏంటి, అసలు ఎందుకు ఇలా జరిగింది అని చెప్పి అప్పు కూడా అలా చూస్తూ ఉంటుంది. ఇక అక్కడే ఉన్న అనామిక అయితే ఆనందంతో ఉప్పొంగిపోతూ ఉంటుంది. నేను అనుకున్నదే జరిగింది, కరెక్ట్గానే చేశారు అని చెప్పి అనుకుంటూ ఉంటుంది. Thanks for watching friends, please subscribe our channel.